తమ్ముడు కోసం అన్నయ్య ఆరాటపడుతున్నారా? తమ్ముడు పాలిటిక్స్లో బిజీ బిజీగా ఉండటంతో అతని సినిమా ప్రమోషన్స్ బాధ్యతలను అన్నయ్య భుజాన వేసుకున్నారా? బాబాయికి సపోర్ట్ ఇచ్చేందుకు అబ్బాయి రెడీగా ఉన్నాడా? ఇంతకీ తమ్ముడెవరు, అన్నయ్య ఎవరు, అబ్బాయి ఎవరని కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే ఈ స్టోరీ చూస్తే మీకే అర్థమైపోతుంది.
Power star Pawan Kalyan politics లో బిజీ బిజీగా ఉన్నాడు. ఏపీ డిప్యూటీ సీఎంగా నిత్యం కీలక సమీక్షలు, సమావేశాలు, ఆ తర్వాత జిల్లాల పర్యటనలు, ప్రజలతో మమేకమవటం, ఇలా క్షణం తీరిక లేకుండా ప్రభుత్వ కార్యకలాపాల్లో పాల్గొంటున్నారు. దీంతో సినిమాలు చేసేందుకు టైం దొరకడం లేదు. కొత్త సినిమాలు కాకపోయినా గతంలోనే ఒప్పందాలు చేసుకున్న సినిమాల్లో కూడా నటించేందుకు సమయం దొరకడం లేదు. దీంతో పవన్ ఇదివరకే ఒప్పందం చేసుకుని చేస్తున్న సినిమాలు ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితి నెలకొంది. అయితే పవన్ నటిస్తున్న హరిహర వీరమల్లు చిత్రం మే నైన్త్న రిలీజ్ పక్కా అంటూ నిర్మాత పోస్టర్స్ వేస్తూనే ఉన్నాడు. అంతేకాదు డబ్బింగ్ కూడా స్టార్ట్ అయిందని క్లారిటీ ఇచ్చాడు. పవన్ ఓ వారం రోజులు డేట్స్ ఇస్తే సరిపోతుందని, దాంతో సినిమా మొత్తం కంప్లీట్ అవుతుందని చిత్ర యూనిట్ చెప్తోంది. కానీ పవన్ ఎప్పుడు డేట్స్ ఇస్తాడా అని సినిమా యూనిట్ ఆతృతగా ఎదురుచూస్తున్నారట. రిలీజ్ డేట్ కూడా దగ్గర పడుతూ ఉండడంతో సినిమా ప్రమోషన్స్ కు పవన్ రావడం కష్టమే అన్న టాక్ నడుస్తోంది. ఒకవైపు సినిమా షూటింగ్, మరోవైపు ప్రమోషన్స్ పవన్ చేసే అవకాశాలు తక్కువే అని సమాచారం. పవన్ పాలిటిక్స్ లో బిజీ కావడంతో హరిహర వీరమల్లు ప్రమోషన్స్ కోసం అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి, అబ్బాయి రామ్ చరణ్ రంగంలోకి దిగబోతున్నారని టాక్ నడుస్తోంది. ట్రైలర్ లాంచ్ కు రామ్ చరణ్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్ కు మెగాస్టార్ చిరంజీవి వచ్చే ఛాన్స్ ఉందట. పవన్ పాలిటిక్స్ పరంగా బిజీగా ఉండడంతో ప్రమోషన్స్ బాధ్యత చిరు, చరణ్ తీసుకున్నారని చిత్రవర్గాల్లో టాక్ వినిపిస్తోంది.